వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి భక్తులను కరుణించేందుకే ఈ కలియుగ దైవంగా ఈ భూమి మీద అవతరించడం జరిగిందండి. అయితే ఆ క్రమంలో ఆయన చూపిన లీలలు అయితే చాలా ఉన్నాయండి. అలాంటి లీలల్లో ఒకటి కారణమైన ప్రదేశంలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఆయన తన ఉనికిని చాటుకునేందుకు ఒక దొంగ రూపంలో వచ్చారండి. ఆ ప్రదేశము మరెక్కడో లేదండి, మన హైదరాబాద్ నగరంలోనే ఉంది. అది కూడా నట్టనడి ఒడ్డున. Yes friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామ్ మనుమాల. ఈరోజు మనం ఇప్పుడున్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము హైదరాబాద్ నట్టనడి ఒడ్డున మాసాబ్ ట్యాంక్ ఎన్ఎండిసి వెనక భాగంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. మరి ఆయన ఆ దొంగ రూపంగా ఎందుకు వచ్చారు, దాని వెనుకున్న చరిత్ర ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి. వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మర్చిపోకండి. మీరు ఈ మూడు చేస్తే మాత్రం మన వీడియో మరింత వైరల్ అవుతుంది. మీరు కూడా ఈ శ్రీ వెంకటేశ్వరుని లీలను మరింత మందికి చేరువ చేసిన వారు అవుతారు. ఈ విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం పదండి.
భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము పదమూడవ శ్లోకము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. ఫ్రెండ్స్, హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలంటే లకడికాపూల్ నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాం. లకడికాపూల్ నుంచి మెహదీపట్నం వెళ్ళే రూట్లో మాసాబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ ఎక్కి దిగగానే ఎడమవైపు ఎన్ఎండిసి కనిపిస్తుంది. ఇక్కడే లెఫ్ట్కు తీసుకుని ఎన్ఎండిసి పక్కనే లోపలికి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోకి మళ్ళీ చివరి వరకు వెళ్తే కుడివైపు ఆలయానికి సంబంధించిన ప్రవేశ ద్వారం కనిపిస్తుంది.
శ్రీ వెంకటనాథుని చేరరే పావనమయ్యే పొడును బ్రతుకరి జనులు. గోవింద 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 గోవింద
omnamovenkatesaya. కొన్ని మెట్లు మాత్రమే ఉన్నాయండి. అయితే మెట్ల మీద రాలేని వారి కోసం ఇక్కడ అంటే ఇట్లా కూడా వెళ్ళొచ్చు. వీల్ చైర్లో వచ్చినా సరే వీల్ చైర్లో వెళ్ళడానికి వీలుగా ఈ ర్యాంప్ కూడా కట్టడం జరిగింది.
అని కొలువరే,
కాబట్టి ఆ ఇబ్బంది కూడా లేదనమాట.
గోవిందాయని కొలువరే, గోవిందాయని కొలువరే,
మనం ఇక్కడ ప్రదే ప్రవేశించగానే ఎదురుగా వినాయకుల వారు కనిపిస్తారు. ఆ తర్వాత వెనకనే
గోవిందాయని కొలువరే.
ఇది కొత్త నిర్మించిన ఆలయమే అండి, ఆంజనేయ స్వామి.
కలిగే నిది నాకు కైవల్యము, కలిగే నిది నాకు కైవల్యం. తొలుతనే వారికి దొరకనిదే,
ఆ తర్వాత వెనకనే చూడండి, ఇక్కడ స్వయంగా అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ మనకు శివలింగము, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవతలు కూడా కనిపిస్తున్నారు. ఇక మనము హనుమంతుల వారిని అదేవిధంగా చెట్టు కింద నాగదేవతల్ని, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక ఇది ప్రధాన ఆలయ ప్రాంగణం అండి. ఒక సైడు కళ్యాణ మండపం కనిపిస్తుంది చూడండి. ఇక మనం పైకి వెళ్దాం.
కలిగే నిదే నాకు కైవల్యము.
ఇక్కడ మనకు శివాలయం కనిపిస్తుంది ఎంట్రన్స్లోనే చూడండి. ఓం నమ శివాయ.
తొలుతనే వారికే దొరకనిదే, కలిగే నిది నాకు కైవల్యము. జయ పురుషోత్తమ జయ పీతాంబర,
ఇక్కడ ఈ పక్కనే రాజరాజేశ్వరి దేవి అమ్మవారు.
జయ పురుషోత్తమ జయ పీతాంబర, జయ జయ కరుణా జలనిధే. జయ
బా, ఎంత కళ కనిపిస్తున్నారండి అమ్మవారు నిజంగా.
పురుషోత్తమ జయ పీతాంబర, జయ జయ కరుణా జలనిధే. దయ రంగనే ధర్మమునెరగనా, దయ రంగనే ధర్మమునెరగనా,
ఆ తర్వాత మనకి ఇక్కడ నవగ్రహాలు కనిపిస్తాయి.
క్రియ ఇది నీ దివ్య కీర్తనమే,
ఇటు పక్కన సాయిబాబా వారు సన్నిధి.
క్రియ ఇది నీ దివ్య కీర్తనమే. కలిగే నీదే నాకు కైవల్యము. తొలుతనే వారికి దొరకనిదే, కలిగే నీదే నాకు కైవల్యము.
ఇప్పుడు మనం ప్రధాన గర్భాలయమైన వెంకటేశ్వర స్వామి గర్భాలయం మనకి ఎదురు కనిపిస్తుంది. దానికంటే ముందు ఇక్కడ గరుడుల వారండి, గరుడాల వారు కనిపించారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ గుండు ఉంది చూడండి, ఈ గుండు లోపలే స్వామివారు స్వయంభుగా వెలిసారండి. మనం ఈ పక్కనున్న ద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి. చూడండి, ఉత్తర వైకుంఠ ద్వారం అండి. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉత్తర వైకుంఠ ద్వారం నుంచి ఆలయం లోపలికి ప్రవేశించి శ్రీవారిని దర్శించుకోగలిగే ఆలయం అన్నట్లు అదే ఈ స్వామివారి ప్రత్యేకత. మనం లోపలికి ప్రవేశించగానే చూడండి, పెద్ద గుండు, అంటే కొండరాళ్ళు ఎట్లా కనిపిస్తున్నాయో వీటి మధ్యలో స్వామివారు ఉన్నారండి.
పుష్పం సమర్పయం గంధం సమర్ధూపాగ్రం సన్నైవేద్యం సనాశ్మిన్యం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ అనంతాయ ముకుందాయ అచ్యుతాయ శేషాయ మహత్తం చంద్రికాయ బలభద్ర సుచత్యం సుధీర్మేణం చల్పుత్ప్రియాణం శంకర్తి ఏడుకొండలవాల గోవింద గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద. లోమ్మ.
నిజంగా అండి, నేను ఇప్పటి వరకు కూడా ఎన్నో వెంకటేశ్వర స్వామి ఆలయాలు మీకు చూపించి ఉంటాను మన ఛానల్లో. కానీ ఈ స్వామివారి మహత్యం గురించి తెలుస్తున్న కొద్దీ అండి, నిజంగా నాకు ఎంత అదృష్టం ఈరోజు స్వామివారి దర్శనమైంది. అదేవిధంగా ఈ స్వామివారి ఆలయం గురించి మీ అందరికీ చూపించగలుగుతున్నా అంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము అనే భావన అయితే నాకు కలుగుతుంది. ఎందుకంటారా, ఈ స్వామి చరిత్ర తెలిస్తే మీరు కూడా ఇదే భావనతో ఉంటారండి. ఏంటి అంత గొప్ప చరిత్ర అంటే, నిజానికి అంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఆ విగ్రహం చూస్తేనే మనకు ఎంత పురాతనమైన శిలో మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే, ఒక నాలుగైదు వందల సంవత్సరాల కిందటి వరకు కూడా స్వామివారు ఇక్కడ ఉన్నట్లుగా ఎవరికీ తెలియదండి. కానీ మరి స్వామివారు ఉనికి ఎలా చాటుకున్నారంటే, అంటే కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ రెడ్డి గారు అని ఒక ఆయన ఇక్కడ ఇదే ప్రాంతంలో ఉండేవారు అనమాట. అయితే ఒకరోజు ఆయన ఇంట్లో ఒక దొంగ జొరబడి విలువైన వస్తువులన్నీ కూడా తస్కరించి బయట వచ్చాడు. ఆ దొంగను గమనించిన రెడ్డి గారు వచ్చి ఆయన వెంటబడుతూ వచ్చారు. వచ్చి ఆ దొంగ ఈ లోపలికి దూరిపోయడం ఆయన చూసి ఈ లోపలికి వచ్చి చూస్తే అంటే సన్నటి ద్వారం ఉంది ఇక్కడ, లోపలికి కష్టం మీద వచ్చి చూస్తే ఇక్కడ స్వామివారు కనిపించారండి.
అప్పుడు ఆయన చాలా ఆశ్చర్యపోయారు, ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారా అని తెలుసుకొని ఆ తర్వాత ఆయన ఇక్కడ స్వామివారు వెలిసే విషయాన్ని అందరికీ చెప్పారు. అయితే ఇక్కడ జరిగిన మరో విచిత్రం ఏంటంటే, ఆ దొంగ ఏదైతే వస్తువులు తస్కరించాడో, దొంగిలించాడని చెప్పి ఇక్కడ దాకా తరుముకుంటూ వచ్చారో, స్వామివారిని దర్శించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ దొంగిలించబడిన వస్తువులన్నీ కూడా మళ్ళీ యథాప్రకారం ఇంట్లోనే ఉన్నాయండి. అప్పుడు అర్థమైంది, సాక్షాత్తు స్వామివారే. నమో వెంకటేష్.
దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి విద్మహే.
చూడండి, ఆయన ఉనికిని చాటుకోవడం కోసం నేను సరిగ్గా ఈ చెప్తున్న క్షణంలోనే మనకి ఇక్కడ మంగళహార జరుగుతోంది. ఆయన తన ఉనికిని చాటుకోవడం కోసం ఆ చోరుడి రూపంలో రావడం జరిగిందండి. ఆ వస్తువులు యథాప్రకారం అక్కడ ఉన్నాయంటే స్వామివారి మహత్యం కాక మరేంటండి? చూడండి, అది విశేషం. అలా స్వామివారి గురించి వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ జగదీష్ గారని ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి బా పూజారిగా బాధ్యతలు స్వీకరించి స్వామివారి సేవలన్నీ కూడా జరిగేటట్లు చూశారండి. ఇలా స్వామివారి మహత్యము చాలా విచిత్రమైన చరిత్ర అండి ఇది. నిజంగా ఇది తెలుసుకుంటే చాలు మన జన్మ ధన్యం అండి.
ఐదు నెలల గడువులో అందరూ ఏమంటున్నారంటే మీకు ఒక ఉన్నతమైన పదవి వచ్చింది, ఒక అధికారం వచ్చిందని అందరూ అంటున్నారు. కానీ నేను అది పదవి కానీ అధికారం అనుకోను. స్వామివారిని చాలా దగ్గరగా సేవించుకునే అవకాశం నాకు స్వామిగారు కల్ కల్పించారని నేను అది అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ గుడి యొక్క చరిత్ర ఏంటంటే నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన ఆలయం ఇది. ఈ గుడి కథనం ఏంటంటే పూర్వము రెడ్డి గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారు ఈ పరిసర ప్రాంతాలలో. ఆ ఆయన ఇంట్లో దొంగలు పడ్డారు. ఆ దొంగల్ని తరుముకుంటూ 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 ఇక్కడికి వచ్చి ఆయన ఆగిపోయారు. అలసిపోయి ఇక్కడ ఆగిపోయారు. ఆగిపోయి ఆ దొంగల్ని ఎతుకుతుంటే ఇక్కడ గృహలో స్వ స్వయంభుగా స్వామిగారు కనిపించారు. ఆయనకి కనిపించేసి సరే అని నమస్కరించుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. తన ఇంటికి వెళ్ళిపోయి తన ఇంట్లో ఎక్కడైతే దొంగలింపబడ్డ సామాన్లు ఉన్నాయో అవి అక్కడే ఉన్నాయి. అప్పుడు ఆయన ఇదంతా స్వామివారు మహిమ అనుకొని నమస్కారం చేసుకొని దినదిన అభివృద్ధిగా ఈ ఆలయం ఈరోజు అభివృద్ధి చెంది అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది. అప్పుడు చిన్న దారి ఉండేది. ఒక ఇప్పుడు ఏంటంటే ఒక ఒక మనిషి వెళ్ళే దారి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మనం తలస్నానం చేసిన తర్వాత మనిషి ఎలా కనిపిస్తారు ఒక సగటు మానవుడు, స్వామివారు కూడా అభిషేకం తర్వాత అలాగే కనిపిస్తారట. అది ఇక్కడ విశేషం. అంటే శరీరం కొంచెం మెత్తగా అనిపించిన భావన కలగడం, అదేవిధంగా ఒక తాజాదనం వచ్చిన భావన కలగడం అనమాట. అంటే అభిషేకం తర్వాత స్నానం చేసిన తర్వాత ఎలా ఉంటాం అలా అలాగా అలాంటి భావన ఇక్కడ అర్చక స్వామికి కలుగుతూ ఉంటుందంట స్వామివారిని అభిషేకం చేసినప్పుడు. అంటే స్వామివారు స్వయంగా ఇందులో ఆవాహన అయి ఉన్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం అండి. ఇది ఇక్కడ విశేషం. ఓం నమో వెంకటేశాయ.
जैसे मनुष्य स्नान करता है, फ्रेश हो जाता है, वैसे कभी भी अभिषेक के बाद देखेंगे तो भगवान भी फ्रेश मिलते हैं। बिल्कुल जैसे आप स्नान करके बैठते, आयल ऑयल नहीं लगा रहता, उस ढंग के जैसे आपके शरीर की सेवा होती वैसे भगवान का होता। अभिषेक के बाद इनको आयल लगता, सब कुछ बिल्कुल ये फ्रेश। जैसे मनुष्य को अगर ध्यान से देखेंगे तो भगवान आपको बिठा दिखेंगे। ये भगवान का पावर ऐसा है कि हम जब यहाँ आए, ये डोर बंद करके पहले बाहर से पाइप से अभिषेक करने के लिए पाइप लाते थे। फोर इयर्स हमको कुछ नहीं दिखा। उसके बाद जब मैं ये पाइप यहाँ तक डाल के चले जाते, ये डोर लॉक करते, माता का डोर लॉक करते, मॉर्निंग जब मंदिर खोलते तो पाइप यहाँ से जाके फर्स्ट हाल में राउंड हो जाती थी। हम सोचे कोई भक्त किया होगा, न हम देखे थे न सुने थे कहीं मंदिर में। ये सेवन फ्राइडे लगातार पाइप यहाँ से वहां जाके राउंड हो जाती थी अपने आप।
अपने
वॉचमैन को बुलाए, उनके बच्चों को बुलाए, सबको देखे, किसी ने नहीं छुआ था। मैं खुद लाक लगा के जब ऐसा होने लगा तो देख के जाता था। मॉर्निंग मंदिर ओपन करता था तो फर्स्ट हाल में जाके राउंड हो जाती थी।
గోవిందాయనే కొలువరే
ఆహాహా, మన భాగ్యం చూడండి,
దేవుడు శ్రీ విభుడని
అద్భుతమైన కీర్తన.
మన వీడియో ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మనకు వినపడిన కీర్తనలు అద్భుతంగా ఉన్నాయి కదా.
శరణము గోవింద శరణము కేశవ, శరణము గోవింద శరణము కేశవ, శరణు శరణు శ్రీ జనార్దన,
అవి ఏవో రికార్డెడ్ కీర్తనలని మీరు అనుకున్నారు కదా, కాదు. ఒక జాతీయ స్థాయి హిందుస్థానీ గాయకురాలు పాడిన కీర్తనలు. ఈవిడ పేరు ప్రణతి తిరుమల. మన అదృష్టం కొద్దీ మన వీడియో రికార్డింగ్ టైంలోనే స్వామివారి ముందు ఆలపిస్తూ కనిపించారు.
శరణము గోవింద శరణము కేశవ, శరణు శరణు శ్రీ జనార్దన. పరమమెరంగను భక్తి రంగను, పరమమెరంగను భక్తి రంగను, నిరతము నాగతి నీ దాస్యమే.
అంటే అన్నమయ్య కీర్తన మేము అక్కడ నిజామాబాద్ దగ్గర నర్సింపల్లి అని ఇందూరు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దిల్రాజు వారు కన్స్ట్రక్ట్ చేయించారు. అక్కడ మేము almost two thousand fifteen December నుండి ఒక ఎయిట్ ఇయర్స్ ఏకాంత సేవ ప్రతి శనివారం మేము చేసేవాళ్ళం. ఇంకా కొంచెం పెళ్ళయ్యాక గ్యాప్ వచ్చింది. ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా వెళ్ళి అక్కడ చేస్తూ ఉంటాం ఏకాంత సేవ.
కానీ సంగీతం నేర్చుకున్నారా మీరు?
సంగీతం నేర్చుకున్నాము మేము, నేషనల్ లెవెల్లో హిందుస్థానీ సింగర్స్. కానీ అంతకంటే ఇంకా స్వామివారి సేవే.
ఇక్కడ స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఇక్కడ అమ్మవారు ఉన్నారండి, ఆదిలక్ష్మి అమ్మవారు. మరి వెళ్దాం రండి.
నిరతము నాగతి నీ దాస్యమే కలిగే నిదే నాకు కైవల్యము.
ఆహాహాహా. ఆదిలక్ష్మి అమ్మవారిని చూడండి, తనివి తీరా చూడండి. ఆహాహా, అమ్మవారు ఎంత మంగళకరమైన స్వరూపంతో కనిపిస్తున్నారండి. ఇక్కడ రెగ్యులర్గా కూడా ఇప్పుడు శ్రీచక్రం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి అమ్మవారికి.
లక్ష్మీస్పదాయనం శుభాయనం హిరణప్రకారం సముత్తనయాయనం జయాయన మంగళ దివ్యైన విష్ణు వక్షస్థల స్థిరా విష్పత్న ప్రసన్నాక్ష నారాయణ సమర్చితాయనం దారిద్ర్య స్నేహ దివ్యైన సర్వప్రదన దుర్గా మహాకాళ్యాణ బ్రహ్మ త్రికాల్ జ్ఞాన సంపన్యాన్ భువనేశ్వరాయ నమో నమః.
మనం అమ్మవారి దర్శనం తర్వాత అండి ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. ఇక్కడ మనకు స్వామివారి చిత్రపటం ముందు చూడండి, ఈయన పండిట్ జగదీష్ ప్రసాద్ గారండి. అంటే ఎవరైతే ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ఇక్కడ మొట్టమొదటి పూజారి బాధ్యతలు, అర్చక బాధ్యతలు నిర్వహించారో ఆయన అన్నమాట. ఆయన ఫోటో అండి అది. భక్తజన బాంధవుడైన వెంకటేశ్వర స్వామి తనను వేడుకున్న భక్తుల కోరికలు తీర్చడంలో ఎంత ప్రసిద్ధమో మీ అందరికీ తెలుసు. ఈ ముడుపులు కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామి వారికి తమ కోరికలను విన్నవించుకొని, ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూడండి, ఇది ప్రదక్షిణ మార్గం అండి. ఇది కొండ చుట్టూ ఉంటుంది. ఈ ప్రదక్షిణ మార్గంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి ముడుపు కట్టి స్వామివారికి విన్నవించుకుంటే ఇరవై ఒకటి రోజుల్లో వారు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయట. అది చాలాసార్లు కూడా అంటే జరిగిందండి. అది ఆ రుజువు అయింది కాబట్టే ఇక్కడికి వచ్చే భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తుంటారండి.
కానీ ఈ ఆలయంలో ప్రత్యేకత అంటే ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉత్తర వైకుంఠ ద్వారం తెర తెరిచి ఉండబడుతుంది. ఈ కొండ చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి ముడుపు కట్టినట్టయితే ఎటువంటి మొక్కైనా కూడా ఆ స్వామి గారు తప్పక నెరవేర్చాలని భక్తులు ఒక అపార నమ్మకం. ఈ స్వామియే అందులో ఒక ఉదాహరణ. కరోనా, ఈ స్వామికి వీళ్ళ ఇంట్లో కరోనా వచ్చింది, కానీ ఎటువంటి మందులు ఇది లేకుండా కూడా స్వామివారు నయం చేశారు. అదే విధంగా ఒక స్వామికి వీసా ఎప్పటి నుంచో ఆగిపోయి ఉంది, ఒక మాతా స్వామికి. ఆ స్వామి వచ్చి, స్వామి నా వీసా ఇట్లా ఆగిపోయింది, నేను ఏం చేయాలి, నాకేం పరి ఏం చేయాలో పరిస్థితి అర్థం కావట్లేదు, నా కెరియర్ దెబ్బతింటుంది ఏమో అని చెప్పేసి ఆ అని చాలా బాధపడుతుంటే స్వామి మరియు మహారా ఇంద్రేష్ మహారాజ్ గారు ఇద్దరు కలిసి ముడుపు కట్టమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా ఆమె చేసింది, చేసిన ఇరవై ఒక్క రోజుకి ఆమెకు వీసా వచ్చింది.
ఇక్కడ ఈ ధనుర్మాసం స్టార్ట్ అయింది కాబట్టి పదహారు నుంచి తిరుప్పావై స్టార్ట్ అవుద్ది. గోదా గోదాదేవి కళ్యాణం అవుతుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అవుతుంది. వైకుంఠ ఏకాదశి నడుస్తుంది. తర్వాత అయ్యప్ప స్వామి పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు పడింది. అది అయ్యప్ప పూజలు కూడా జరుగుతుంది. కానీ వెంకటేశ్వర స్వామి స్వయంభువే. వెంకటేశ్వర స్వామికి తిరు తిరుపతిలో ఎంతమందో ఆయనకి ఇక్కడున్న స్వామికి కూడా అన్ని మహిమలు ఉన్నాయి. జరగదు, ఏది జరగలేదు అనేది కూడా ఏమి లేదు. అందరికీ అన్నీ జరుగుతుంది పక్కా. ఈయనే స్వయం దానికి సాక్షి. నాకు ఒక మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ అప్లి అప్లికేషన్ పెట్టాను. ఇక అందరు అన్నారు, నీవు ఇంకా రాదు, నీకు రాదు, కష్టం, పర్సంటేజ్ తక్కువ ఉంది, అది ఇది అని చెప్పారు. సరే నారాయణ నీ ఇష్టం అన్నా. మూడు రోజులకే వచ్చింది. మళ్ళీ డైరెక్ట్ అసిస్టెంట్ మేనేజర్ కింద వచ్చింది ఆర్ఎండిలో. ఇక ఇక తలుచుకోవడం తప్పు, అనడం ఏం లేదు, అన్నీ ఓకే అవుతుంది. మా ఇంట్లో కొద్దిగా మా నాన్నగారికి ఒంట్లో బాలే. సరే స్వామి ఎట్లా చేయాలనుకుంటే ఏమీ లేదు, వెళ్ళి కుంకుమ స్వామి కుంకుమ పెట్టండి, మీకు త్రీ త్రీ డేస్లో ఆయన ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అని చెప్పాడు. మా అబ్బాయికి కూడా ఆపరేషన్ జరిగింది, ఎందుకంటే అది కంపల్సరీ కావాలి కాబట్టి ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత వితిన్ ట్వంటీ ఫైవ్ డేస్లో నడవడము, పరిగెత్తడము, స్కూల్కి వెళ్ళడం అన్నీ జరిగినాయి.
స్వామివారి గర్భగృహానికి వెళ్ళే దారి అండి ఇది. దాని పక్కనే మనకు ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయం ఉందండి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే చూడండి, పద్దెనిమిది మెట్లతో మనకు కనిపిస్తుంది అయ్యప్ప స్వామి ఆలయం. చూడండి, లోపలికి వెళ్దాం. ప్రతి బుధవారం గణేష్ మరియు అయ్యప్ప స్వామి వాళ్ళ అభిషేకం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఉంటుందండి. ఇక ఆలయం లోపలికి వెళ్దాం పదండి.
తొలుతనెవ్వరికి దొరకనిది అలిగే నీదే నా
స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.
చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఆలయము.
కైవల్యము.
ఆహాహా.
నమో నారాయణ నమో లక్ష్మీపతి నమో నారాయణ నమో లక్ష్మీపతి నమః పుండరీక నయనా నమో
సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం ఈ ఆలయ ప్రాంగణంలో ఈ అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. అంతకు ముందే అంటే పదహారు సంవత్సరాలు అంటే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఇక్కడ అయ్యప్ప భక్తులు వస్తూ ఉండేవారు. అదేవిధంగా స్వాముల సన్నిధానం లాంటివి కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకునేవారు. అయితే ఇరవై సంవత్సరాల కింద ఈ అయ్యప్ప ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అయ్యప్ప పడి పూజ చాలా ప్రత్యేకంగా విశేషంగా జరుగుతుందండి. అక్కడ ఉన్న అందులో ఆ పూజలో విశేషం ఏంటంటే ఇక్కడ మహాధన్వంతరి పూజ జరుగుతుందండి. అది చాలా అద్భుతంగా ఎక్కడ జరగని విధంగా ఇక్కడ మహాధన్వంతరి పూజ జరుగుతుంది. చాలా విశేషమైన పూజ అండి అది.
స్వామి నాది ఇది ఒకటి యాభై ఒక్క సంవత్సరం మాల, నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి మాలేస్తున్నాను. ఇది ఈసారి నూట పదమూడు కంప్లీట్ అయ్యి డిసెంబర్ ఇరవై రెండు నూట పద్నాలుగోసారి నేను స్వామి దర్శనానికి పోతున్నాను. ఈ సంవత్సరం స్పెషల్గా పద్దెనిమిది ఎయిటీన్త్ ఇయర్ స్వామికి ఎయిటీన్త్ ఇయర్ స్వామికి అభిషేకము, మహాధన్వంతరి పూజలో ఆ స్వామిని పూజ పెట్టి గురూపదేశము ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి. స్వాములు అందరూ వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాలని ఇది చేస్తాం.
సో ఈ మహాధన్వంతరి పూజ ఎందుకు చేస్తారు? దాని
మహాధన్వంతరి పూజ కొంతమంది పేషెంట్స్ వస్తారు స్వామి, కొంతమంది కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మహాధన్వంతరి పూజ చేస్తాం. అదే ఆ దీపం వెలిగిస్తాము, ఆ స్వామి యొక్క ఆజ్ఞ ప్రకారము దీపాలు వెలిగిస్తాము. ఒకసారి పద్దెనిమిది వస్తాయి, ఒకసారి ఇరవై ఏడు వస్తాయి, ఒకసారి ముప్పై ఆరు, ఇలా మాకు స్వామి దయతో ఆ ఇది తెలుస్తుంది కాబట్టి అప్పుడు వెలిగించి దాన్ని చేస్తాం.
ఎట్లా ఒక్కసారి
అది స్వామి యొక్క మాకు కృప తెలుస్తుంది నెంబర్.
అచ్చా, అంటే మీకు స్వామి నుంచి
ఆ స్వామి యొక్క కృప వల్ల మాకు ఆ నెంబర్ తెలుస్తుంది.
సో ఒక్కోసారి పద్దెనిమిది
చెప్పలేము అది. మా ముందు రోజు స్వామి యొక్క మాకు ఆ నెంబర్ కనపడుతుంది. ఏ నెంబర్ అనేది ఆ స్వామి దయ వల్ల ఆ నెంబర్ కనపడితే ఆ మాదిరి పిలుస్తాము స్వాములు కూడా.
ఇక ఈ ఆలయానికి బస్సులో చేరుకోవడం కూడా చాలా సులభం.
నమో లక్ష్మీపతి నమః పుండరీక నయనా
హైదరాబాద్ నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి మెహదీపట్నంకు బస్సులు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా ఆలయానికి చేరుకోవచ్చు. లేదంటే మీరు లక్డికాపూల్ బస్ స్టాప్కు ఆర్టీసీ బస్సులో కానీ, మెట్రో రైల్లో కానీ, ఎంఎంటీఎస్లో కానీ చేరుకుంటే అక్కడి నుంచి మెహదీపట్నం వైపు వెళ్ళే ఏ బస్సు ఎక్కినా ఎన్ఎండిసి బస్ స్టాప్లో దిగి ఆలయాన్ని చేరుకోవచ్చు.
అమిత శ్రీ అమిత శ్రీ
గూగుల్ మ్యాప్ లొకేషన్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
కైంకర్యమే అమిత శ్రీ వెంకటాద్రిపై వినా క్రమమెల్లయు నీ కైంకర్యమే.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అన్నట్లుగా అత్యంత అరుదైన swayambhuvenkateswara స్వామి క్షేత్రాల్లో ఒకటిగా ఉన్న ఈ ఆలయము మన నగరం నడిబొడ్డున మనకందరికీ అందుబాటు దూరంలో ఉండడం నిజంగా మనందరి అదృష్టం. అదేవిధంగా ఇంత ప్రత్యేకమైన, ఇంత విశేషమైన భక్తజన కొంగు బంగారమైన ఈ శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని మీ అందరికీ చూపించగలగడం కూడా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీ అందరూ ఈ స్వామివారి దర్శనం చేసుకొని పునీతులు అవుతారని భావిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల. అన్నట్లు లైక్, షేరు, సబ్స్క్రైబ్. ఒక్క విషయం ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సంబంధించిన వీడియోను షేర్ చేయడం ద్వారా స్వామివారి లీలల గురించి, మహత్యం గురించి అందరికీ తెలిసేలా ప్రచారం చేసిన పుణ్యం అయితే మీ అందరికీ దక్కుతుంది. మీరు ఆ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.